హలో ఎవ్రీవన్, ఈరోజు మనం లేవీయకాండంలోని 3వ అధ్యాయం అయితే చదువుకుందామండి. 1, 2 అధ్యాయాలు ఇంతకుముందు వీడియోలో చదివాను. వినని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూసి మన ఛానల్లో ఉంది, వెళ్ళి వినండి. ఇప్పుడైతే మనం లేవీయకాండంలోని 3వ అధ్యాయం 1వ వచనం నుండి 17వ వచనం వరకు చదువుకుందాం. సమాధాన బలి. ఎవడైనా సమాధాన బలిని అర్పింపగోరినచో ఆవుని గాని ఎద్దును గాని సమర్పింపవచ్చును, కానీ అది సలక్షణమైనది శుచికరమైనదై ఉండవలెను. అతడు బలి పశువు తల మీద చేతులు పెట్టి సమావేశపు గుడారం ప్రవేశద్వారము చెంత దాన్ని వధింపవలెను. అహరోను వంశజులైన యాజకులు దాని నెత్తురును బలిపీఠం పైన మరియు దాని చుట్టూ చిలకరింతురు. యాజకుడు బలి పశువు ప్రేవుల మీది క్రొవ్వును, మూత్రగ్రంథులను వాని మీది క్రొవ్వును, కాలేయం మీది క్రొవ్వును ప్రభువునకు దహనబలిగా సమర్పింపవలెను. అహరోను కుమారులు సంపూర్ణ దహనబలితో పాటు ఈ భాగములను కూడా బలిపీఠం మీద దహింపవలెను. ఆ దహనబలి సువాసన వలన ప్రభువు సంతుష్టి చెందును. ఎవడైనా మేకను గాని గొర్రెను గాని సమాధాన బలిగా అర్పింపగోరినచో అవలక్షణములు లేని పోతునైనను పెంటినైనను సమర్పింపవచ్చును. అతడు గొర్రెను అర్పింపగోరినచో యావే సాన్నిధ్యమున దాని తల మీద చేతులు పెట్టి సమావేశపు గుడారము ఎదుట దాన్ని వధింపవలెను. అహరోను కుమారులు దాని నెత్తురును బలిపీఠము చుట్టూ చిలకరింతురు. అతడు గొర్రె తోకను అంటుకొని ఉన్న క్రొవ్వును, దాని ప్రేవుల మీది క్రొవ్వును, మూత్ర గ్రంథులను వాని మీద క్రొవ్వును, కాలేయమునందలి క్రొవ్వును ప్రభువునకు దహనబలిగా అర్పింపవలెను. యాజకుడు ఈ భాగములన్నిటినీ బలిపీఠం మీద కాల్చి ప్రభువునకు ఆహార రూపమైన దహన బలిగా అర్పింపవలెను. అతడు మేకను అర్పింపగోరినచో దాని తల మీద చేతులు పెట్టి యావే సాన్నిధ్యమున సమావేశపు గుడారము ఎదుట దానిని వధింపవలెను. అహరోను కుమారులు దాని నెత్తురును బలిపీఠము చుట్టూ చల్లుదురు. అతడు మేక ప్రేవుల మీది క్రొవ్వును, మూత్రగ్రంథులను వాని మీది క్రొవ్వును, కాలేయమునందలి క్రొవ్వును ప్రభువునకు దహనబలిగా అర్పింపవలెను. యాజకుడు ఈ భాగములన్నిటినీ బలిపీఠం మీద కాల్చి ప్రభువునకు ఆహార రూపమైన దహనబలిగా అర్పింపవలెను. క్రొవ్వంతయు దేవునికే చెందును. ఇది ప్రభువునకు సంతుష్టిపరచును. ఇశ్రాయేలీయులు ఎక్కడ వసించినను వారికి ఈ నియమము శాశ్వతముగా వర్తించును. వారు క్రొవ్వును గాని రక్తమును గాని భుజింపరాదు. 4వ అధ్యాయం. లేవీయకాండం 4వ అధ్యాయం. పాప పరిహార బలి. ప్రభువు మోషేతో ఇట్లు చెప్పెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లు చెప్పుము, వారిలో ఎవడైనా పొరపాటున ప్రభువు ఆజ్ఞను మీరి పాపము కట్టుకొనిన యెడల ఈ క్రింది రీతిగా ప్రాయశ్చిత్తము చేసుకోవలెను. ప్రధాన యాజకుని పాపములు. అభిషిక్తుడైన యాజకుడు పాపము చేసి ప్రజల మీదికి కూడా పాపము రప్పించిన యెడల అతడు అవలక్షణము లేని కోడెదూడను ప్రభువునకు పరిహార బలిగా సమర్పింపవలెను. అతడు కోడెను సమావేశపు గుడారపు ప్రవేశద్వారమునకు వద్దకు కొనివచ్చి అచ్చట దాని మీద చేతులు చాచి ప్రభువు ఎదుట దానిని వధించును.
అటు పిమ్మట అతడు దాని నెత్తురులో కొంత సమావేశపు గుడారములోనికి కొనిపోవును. తన వ్రేలిని నెత్తురులో ముంచి గుడారములోని అడ్డుతెర ముందట ప్రభువు ముందు ఏడుసార్లు దానిలో కొంచెము చిలకరించును. ఆ పిమ్మట అతడు కొంత నెత్తురును గుడారములోని ధూపపీఠము కొమ్ములకు పూయవలెను. మిగిలిన నెత్తురును గుడారపు ప్రవేశద్వారము వద్దగల దహనబలుల పీఠము క్రింద పోయవలెను. అతడు కోడె కొవ్వునంతటిని, దాని ప్రేవుల మీది కొవ్వును, మూత్రగ్రంథులను, వాని మీద క్రొవ్వును, కాలేయమునందలి క్రొవ్వును తొలగింపవలెను. సమాధాన బలులలోవలె ఈ పాప పరిహార బలిలో కూడా యాజకుడు క్రొవ్వును తొలగించి దహనబలులు అర్పించు బలిపీఠము మీద దానిని కాల్చివేయవలెను. కోడె చర్మము, మాంసము, తల, కాళ్ళు, ప్రేవులు, పేడ వీటినన్నిటిని శిబిరము వెలుపలకు కొనిపోయి అచ్చట బూడిదను ఉంచు శుద్ధ స్థలమున కట్టెల మీద కాల్చివేయవలెను. ఇశ్రాయేలు సమాజము యొక్క పాపములు. ఇశ్రాయేలు సమాజమంతయు పొరపాటున ప్రభువు ఆజ్ఞ మీరి పాపము కట్టుకొనిన యెడల, ఆ పాపమును గుర్తింపగనే అవలక్షణము లేని కోడె దూడను కొనివచ్చి పాప పరిహార బలి సమర్పింపవలెను. ఆ కోడెను సమావేశపు గుడారము ద్వారము యొద్దకు కొనిరావలెను. ప్రభువు సమక్షమున ప్రధాన యాజకులు, సమాజ నాయకులు దాని తలమీద చేతులు చాచి దానిని వధింపవలెను. ఆ మీదట అభిషిక్తుడైన యాజకుడు దాని నెత్తురులో కొంచెము సమావేశపు గుడారములోనికి కొనిపోవును. తన వ్రేలిని నెత్తురులో ముంచి ప్రభువు సమక్షమున గుడారములోని అడ్డుతెర ముందట ఏడుసార్లు చిలకరింపవలెను. ఆ పిమ్మట అతడు కొంత నెత్తురును గుడారములోని ధూపపీఠము యొక్క కొమ్ములకు పూయవలెను. మిగిలిన దానిని సమావేశపు గుడారము ప్రవేశద్వారము వద్దగల దహనబలుల పీఠము కింద పోయవలెను. తరువాత అతడు కోడె క్రొవ్వునంతటిని తొలగించి బలిపీఠము మీద కాల్చివేయును. ఈ కోడెను కూడా పాప పరిహార బలియైన కోడెను చేసినట్లు అతడు అట్లే చేయవలెను. ఈ రీతిగా యాజకుడు ప్రజల పాపములకు ప్రాయశ్చిత్తము చేయగా వారి పాపములు పరిహారమగును. ఈ కోడెను గూడా ఆ మొదటి దాని వలె శిబిరము లోపలకు కొనిపోయి అచ్చట దహింపవలెను. ఇది సమాజ పాపములను తొలగించు పరిహార బలి అగును. ప్రజానాయకుల పాపములు. ప్రజానాయకులలో ఎవడైనను పొరపాటున దేవుని ఆజ్ఞను మీరి పాపము కట్టుకొనిచో అతడు తన పాపమును గుర్తింపగానే అవలక్షణము లేని మేకపోతును కొనిరావలెను. దాని తల మీద చేతులు చాచి దహనబలికి పశువులను వధించు చోటనే దానిని కూడా వధింపవలెను. ఇది పాప పరిహార బలియగును. యాజకుడు దాని నెత్తురును కొద్దిగా వ్రేలితో తీసుకుని దహనబలుల పీఠము కొమ్ములకు పూయవలెను. మిగిలిన నెత్తురును ఆ పీఠము అడుగున పోయవలెను. మేకపోతు కొవ్వు నంతటిని సమాధాన బలులలోని కొవ్వుల వలె బలిపీఠంపై దహింపవలెను. ఈ రీతిగా యాజకుడు ప్రజానాయకుని పాపములకు ప్రాయశ్చిత్తము చేయగా అతని పాపములు పరిహారమగును. సామాన్య జనుల పాపములు. సామాన్య ప్రజలలో ఎవడైనను పొరపాటున ప్రభువు ఆజ్ఞ మీరి పాపం కట్టుకొనిన ఎడల అతడు తన పాపమును గుర్తింపగానే అవలక్షణములు లేని ఆడమేకను కొని రావలెను. దాని తల మీద చేతులు చాచి దహనబలికి పశువులకు వధించు తావుననే దానిని కూడా వధింపవలెను. యాజకుడు దాని నెత్తురును కొద్దిగా వ్రేలితో తీసుకొని దహన బలిపీఠము కొమ్ములకు పూయవలెను. మిగిలిన నెత్తురును బలిపీఠము అడుగున పోయును. సమాధాన బలులలోని కొవ్వు వలె ఈ మేక కొవ్వును కూడా తొలగించి బలిపీఠం మీద కాల్చివేయవలెను. దాని సువాసన వలననే ప్రభువు సంతుష్టి చెందును. ఈ రీతిగా యాజకుడు పాపి అయిన నరునికి ప్రాయశ్చిత్తము చేయగా అతని పాపములు పరిహారమగును. కాని వాడు గొర్రె పిల్లను అర్పింపగోరినచో అవలక్షణములు లేని ఆడుగొర్రెను కొని రావలెను. అతడు దాని తల మీద చేతులు చాచి దహనబలికి పశువులను వధించు తావుననే దానిని కూడా వధింపవలెను. యాజకుడు దాని నెత్తురును కొద్దిగా వేలితో తీసుకొని దహనబలుల బలిపీఠము కొమ్ములకు పూయును. మిగిలిన రక్తమును బలిపీఠము అడుగున పోయవలెను. సమాధాన బలులలోని కొవ్వు వలె ఈ గొర్రె కొవ్వును కూడా తొలగింపవలెను. యాజకుడు ఇతర దహన బలులతో పాటు ఈ కొవ్వును కూడా పీఠం మీద కాల్చివేయును. ఈ రీతిగా యాజకుడు సామాన్యుని పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగా వాని పాపం పరిహారమగును. ఈ వీడియోలో లేవీయా కాండం 3వ అధ్యాయం 4వ అధ్యాయం అయితే చదవడం జరిగిందండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అండ్ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది. చదవలేని వారందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you so much. Thanks for listening.